మోడీ ప్రభుత్వం ఎగ్జిమ్ పాలసీలో భాగంగా బయట దేశాల నుంచి మన దేశానికి దిగుమతి అవుతున్నటువంటి పత్తి మీద 11% సుంకాన్ని తగ్గించి వాళ్ళ దేశాలకు సరళతరం చేశారు. అది కార్పొరేట్ సంస్థలకు ప్రయోజనం తప్ప రైతాంగానికి ప్రయోజనం లేదు. ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రకృతి విపత్తులు కారణంగా పంట నష్టపోయి రైతులు ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు పత్తి రైతుల మీద ఇంకా పెద్ద బండ వేసిండు మోడీ. ఇది రైతాంగం మీద ఎందుకు ఇంత కక్ష అయ్యా నీకు అని అడుగుతా ఉన్నాం. అంటే నీ పక్కన ఉన్నటువంటి ఎంపీలు, మంత్రులు వీళ్ళెవరు రైతులు గారా? వాళ్ళెవరు రైతులను పెట్టిన బువ్వ తింటలేరా? మీరు ఏమనుకుంటున్నారు? 11% తగ్గించడం అని అంటే ఇక్కడ రైతులు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటకు, పత్తి పంటకు మనకు సరైన గిట్టుబాటు ధర రాని ప్రమాదం ఉంది. కాబట్టి
కేంద్ర ప్రభుత్వం ఈరోజు వాణిజ్య ఒప్పందం పేరుతోటి ఏదైతే మన దేశంలో పత్తి పండిస్తూ ఉన్నారో ఈ పత్తి ఎగుమతి అయ్యేటటువంటి వాటిని పక్కన పెట్టేసి ఈరోజు దిగుమతి చేసుకున్నటువంటి పత్తి మీద ఇవాళ 11% పన్నును ఉపసంహరించుకోవటం ఇది చాలా దుర్మార్గం. దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని, అదే మాదిరిగా దిగుమతి చేసుకున్నటువంటి పత్తి మీద 50% పన్ను విధించాలని చెప్పేసి, దాంతో పాటుగా ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులను ఆదుకోవాలని, ఈ రోజు పాటుగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకి దెబ్బతిన్నటువంటి పంటలు కానీ అట్లాగే రోడ్లు కానీ ఈరోజు రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటన్నిటి కూడా ప్రభుత్వం ఓ ప్రత్యేక విపత్తును ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు రైతు సంఘం, రైతు వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే ఇవాళ పత్తి పంటపై రైతులపై ఇవాళ 11% సుంకాన్ని ప్రకటించడం జరిగింది. ఇది సరైంది కాదు. దిగుమతులకేమో ఇవాళ స్వేచ్ఛ కల్పిస్తూ ఉంది, మన పంటలకేమో ఇవాళ నష్టాల మీద నష్టాలు వచ్చిన తర్వాత కూడా ఇవాళ పన్నులు విధిస్తూ ఉంది. ఇది సరే సంస్థలకు పనిచేస్తూ ఉంది బీజేపీ. ఇవాళ పేదలపై పన్నులు భారాలు మోపుతా ఉంది. ఇవాళ ఏదైతే మొన్న వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు ఆదుకోవాలనేదే మూడు సంఘాలుగా, వర్గ సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదుకోకుంటే రానున్న కాలంలో పోరాటాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.